నా ప్రియుడు, నన్ను మరువని దేవుడు. నెమ్మదినిచ్చి నన్ను దీవించి నన్ను నడిపిన దేవుడు, నన్ను నిలిపిన దేవుడు, ప్రభువే నా ప్రియుడు, నన్ను మరువని దేవుడు, ప్రభువే నా ప్రియుడు, నన్ను మరువని దేవుడు. అందరు పాడతారు. ప్రభువే నా ప్రియుడు, నన్ను మరువని దేవుడు. నెమ్మది నీచి నన్ను నడిపించి, నెమ్మది నీచి నన్ను దీవించి, నన్ను నడిపిన దేవుడు, నన్ను నిలిపిన దేవుడు, ప్రభువే. వాల్యూ పెట్టి ప్రభువే నా ప్రియుడు, నన్ను మరువని దేవుడు. ఎందరు మరచిన నన్ను మరువని వాడు, సిలువలో నాకై బలి అయిన వాడు. ఎందరు మరచిన నన్ను మరువని వాడు, ఎందరు మరచిన నన్ను మరువని వాడు, సిలువలో నాకై బలి అయిన వాడు. తన ఆత్మనిచ్చి నన్ను ముద్రించి, తన ఆత్మనిచ్చి నన్ను తన సేవకై నన్ను పిలిచిన వాడు, తన సేవకై నన్ను పిలిచిన వాడు, ప్రభువే నా ప్రియుడు, నన్ను మరువని దేవుడు. అందరు చెప్పలో, ప్రభువే నా ప్రియుడు, నన్ను మరువని దేవుడు. నెమ్మది నెమ్మదినిచ్చి నన్ను దీవించి నన్ను నడిపిన దేవుడు. చప్పట్లు కొడదాం. నెమ్మదినిచ్చి నన్ను దీవించి నన్ను నడిపిన దేవుడు, నన్ను నిలిపిన దేవుడు, ప్రభువే నా ప్రియుడు, నన్ను మరువని దేవుడు. ఎందరు విడిచిన నన్ను విడువని వాడు, తోడు నీడైలా నిలిచినవాడు. ఎందరు విడచిన నన్ను విడువని వాడు, తోడు నీడైలా వచ్చినవాడు. తన కృపనీచి నన్ను బ్రతికించి, తన కృపనీచి నన్ను బ్రతికించి, తన సన్నిధిలో నన్ను నిలిపినవాడు, తన సన్నిధిలో నన్ను నిలిపినవాడు, ప్రభువే నా ప్రియుడు, నన్ను మరువని దేవుడు. అందరు పాడదాం. ప్రభువే నా ప్రియుడు, నన్ను మరువని దేవుడు. చప్పట్లు కొడదాం. పాపిని ప్రేమించి పాపాన్ని ద్వేషించెను, పాపిని ప్రేమించి పాపాన్ని ద్వేషించి పాపికై ప్రాణము ఇచ్చినవాడు. పాపిని ప్రేమించి ప్రాణము నీచెను, పాపికై నిత్య రక్షణ నీచెను. తన రక్తమిచ్చి నన్ను క్షమించి, పాడదాం. తన రక్తమిచ్చి నన్ను క్షమించి, తన ప్రేమను నాకై చూపినవాడు, తన ప్రేమను నాకై చూపినవాడు, ప్రభువే, ప్రభువే నా ప్రియుడు. చెప్పండి కూడా. నన్ను మరువని దేవుడు, ప్రభువే నా ప్రియుడు, నన్ను మరువని దేవుడు, ప్రభువే నా ప్రియుడు. నన్ను మరువని దేవుడు, నన్ను మరువని దేవుడు, నన్ను మరువని దేవుడు, నన్ను మరువని దేవుడు. తన ఆత్మనిచ్చి నన్ను ముద్రించి తన సేవకై నన్ను పిలచిన వాడు, తన కృపనిచ్చి నన్ను బ్రతికించి, తన కృపనిచ్చి నన్ను బ్రతికించి, తన సన్నిధిలో నన్ను నిలిపినవాడు, తన సన్నిధిలో నిలిపినవాడు ప్రభువే నా ప్రియుడు. నన్ను మరువని దేవుడు, ప్రభువే నా ప్రియుడు. నన్ను మరువని దేవుడు, నన్ను విడువని దేవుడు, నన్ను మరువని దేవుడు, నన్ను విడువని దేవుడు, నన్ను మరువని దేవుడు, నన్ను విడువని దేవుడు, నన్ను విడువని దేవుడు, ప్రభువే నా ప్రియుడు. నన్ను మరువని దేవుడు, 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 నన్ను విడువని దేవుడు. ఆమేన్. హల్లెలూయా. అందరూ చేతులు స్తుతి చేద్దాం. హల్లెలూయా. వినపడాలి గట్టిగా. హల్లెలూయా. పరిశుద్ధుడైన తండ్రి, ఈ సమయాన్ని బట్టి నీకు మా జీవితంలో మమ్మల్ని మరువని దేవుడు, విడువని దేవుడు, ఎడబాయని దేవుడు, కునుకక నిద్రపోకుండా మమ్మల్ని కాపాడుతున్న గొప్ప దేవుడు నాయన. నీ పాద సన్నిధికి వచ్చి ఉండగా మా స్తుతుల పైన మీరు ఆశీర్వాదం బలపరుస్తున్నందుకై స్తోత్రాలు అర్పిస్తున్నాం. నీ సన్నిధితో మమ్మలను నింపుతున్నందుకై ఏమీ లేని పాత్రల వలె వచ్చాం, ఎంప్టీ వెసల్స్ వల్లే వచ్చాం నాయన. నిండైన పాత్రగా చేయండి. ఏమి లేని పాత్ర నిష్ప్రయోజనం, నిండైన పాత్రగా మమ్మల్ని చేయండి. జీవజలాలతో ఉన్న పాత్రగా, నిండైన పాత్రగా, జీవాహారంతో ఉన్న పాత్రగా, పరిశుద్ధాత్మ నూనెతో ఉన్న పాత్రగా, మరి అగ్నితో ఉన్న పాత్రగా మమ్మల్ని చేయండి ప్రభు.
అప్పుడు మేము అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాము నాయన. ఏమి లేని పాత్ర అయితే ప్రభా నాయన ఎవరికి ఉపయోగం ఉండదు నాయన. కాబట్టి నా ప్రభా నిండైన పాత్రగా నింపండి, నింపండి, నింపండి నాయన. మమ్మల్ని బలపరచండి. ఈ స్తుతిలో మీరే మహిమ తెచ్చుకున్నందుకు స్తోత్రాలు అర్పిస్తున్నాం. నీవే మాకు బహు ప్రియుడవయ్యా. సిలువలో మా కోసం బలి అయిన వాడు, ఆత్మనిచ్చి ముద్రించిన వాడు, మమ్మలను బ్రతికించిన దేవుడవు, క్షమించిన దేవుడవు నాయన. నీ రక్తం ఇచ్చి మమ్మలను కొన్నారు నాయన. నీ వందనాలు స్తోత్రాలు అర్పిస్తున్నాం. స్తుతి ఘనత మహిమ ప్రభావాలు మీకే సమర్పిస్తూ మా ప్రభువును రక్షకుడును జీవాధిపతి అయిన యేసయ్య ఘననామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. అందరూ బిగ్గరగా చెప్దాం, అందరూ ఆమేన్, హల్లెలూయా. అటువంటి మొదటి పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయం 3వ వచనం నుంచి.
నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర రక్తము వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పి, మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. ఎలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనే త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకై తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు. అయితే మనలను మనమే విమర్శించుకుని యెడల తీర్పు పొందకపోదుము. మనము తీర్పు పొందిన యెడల లోకముతో పాటు మనకు శిక్షావిధి కలుగుకున్నట్లు ప్రభు చేత శిక్షింపబడుచును. కాబట్టి నా సహోదరులారా, భోజనం చేయుటకు మీరు కూడి వచ్చినప్పుడు ఒకని కొరకు ఒకడు కనిపెట్టుకుని ఉండి, మీరు కూడి వచ్చుట శిక్షావిధికి కారణము కాకున్నట్లు. ఎవడైనను ఆకలి కొని ఉంటే తన ఇంటనే భోజనము చేయవలెను. చాలు. దేవుడి వాక్య భాగం మన వినికిడిలో దీవించును గాక. చెప్దాం అందరూ ఆమేన్.